Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఈగో సెన్స్, ఈ అహంకారం అందరిలో ఒకే రకంగా ఉండదు. మనకి భగవద్గీతలో కూడా ఉంది. తామసిక అహంకారం, రాజసిక అహంకారం, సాత్విక అహంకారాన్ని అహంకారాన్ని మూడు విధాలుగా వర్గీకరిస్తారు. తామసిక అహంకారం ఉన్నటువంటి వ్యక్తి ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటాడు? బద్ధకస్తుడిగా ఉంటాడు, కోపం వస్తూ ఉంటుంది, కోరికలన్నీ ఉంటాయి, కానీ ఏది చేయటానికి ఇష్టపడడు. మిగతా వాళ్ళందరి మీద ఎప్పుడు చిరుబురులాడుతూ ఉంటాడు, అందరితో ఆయనకి సమస్య ఉంటుంది, కష్టపడటం ఇష్టం ఉండదు. ఇది తామసిక అహంకారంతో కూడుకున్నటువంటి వ్యక్తి యొక్క స్వభావం. రాజసిక అహంకారంతో కూడుకున్నటువంటి వ్యక్తి దంభాన్ని, దాంభికత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. నేనే చేశాను, నేనే సాధించాను, నేనే అనుభవిస్తాను, లేకపోతే నా పిల్లలు అనుభవించాలి, నా చుట్టాలు అనుభవించాలి, నా మనవడు ముని మనవాళ్ళు అనుభవించాలి, అంతా కూడా నేను చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. శక్తిమంతుడిగా ఉంటాడు, ప్రయత్నశీలుడిగా ఉంటాడు, నిరంతరం ఏదో కార్యంలో నిమగ్నమై ఉంటాడు, ఏదో సాధించాలన్నటువంటి సంకల్పం ఉంటుంది. కానీ ఆ సాధించిందంతా నేనే అనుభవించాలి అన్నటువంటి ఒక దృఢ సంకల్పం కూడా ఉంటుంది. ఆ సాధించిన దాన్ని ప్రదర్శించాలన్నటువంటి దంభము, దాంభికత్వం కూడా రాజసిక అహంకారంతో కూడుకున్న వ్యక్తిలో ప్రస్ఫుటంగా కనపడతాయి. ఇక సాత్విక అహంకారంతో కూడుకున్నటువంటి వ్యక్తి నేను చేసేది ఏమీ లేదు, నేను నిమిత్త మాత్రుని, అంతా భగవంతుడు చేయిస్తున్నాడు నా ద్వారా, నేను సాధించినంత నేను సాధించింది కాదు, భగవంతుడి యొక్క సంకల్పం వల్లనే ఇది నెరవేరింది, నాకు ఇది సమకూడింది అన్నటువంటి భావంలో ఉంటాడు. ఏది కూడా తన అహంకారానికి ఆపాదించుకోడు. ఇవన్నీ జరిగాయి అంటే నా సంకల్పం మేరకు జరగలేదు, దైవేచ్ఛ మేరకు జరిగాయి, భగవంతుడి ఇచ్చ మేరకు జరిగాయి అని భావిస్తాడు. సంపాదించిందంతా నేనే అనుభవించాలని అనుకోడు. అవకాశం ఉంటే మిగతా వాళ్ళతో పంచుకొని, వాళ్ళు కూడా భగవంతుడి స్వరూపులు కాబట్టి వాళ్ళందరితో ఆయన శాంతితో ఉండటానికి ప్రయత్నం చేస్తాడు. ఈ అహంకారాన్ని పూర్తిగా తొలగించుకుంటే మనకి మనోరహిత స్థితి వస్తుంది. ఆ మనోరహిత స్థితికే కైవల్యము, నిర్వాణము, బ్రాహ్మీ స్థితి, ఆత్మసాక్షాత్కారం అని రకరకాల పేర్లు ఉన్నాయి. తామసిక అహంకారాన్ని వెంటనే మనం అట్లా వదిలిపెట్టాలంటే కుదరదు. ఆ తామసిక అహంకారాన్ని రాజసిక అహంకారంగా పరిణితి చెందేటట్లు చూసుకోవాలి. రాజసిక అహంకారాన్ని కూడా ఆ విధంగా మనం పూర్తిగా వదిలిపెట్టాలంటే వదిలిపెట్టలేం. తర్వాత అది సాత్విక అహంకారంగా పరిణతి చెందాల్సిందే, మార్పు చెందాల్సిందే. కేవలం సత్వగుణంతో వచ్చిన తర్వాత ఆ సాత్విక అహంకారాన్ని మాత్రమే మనం తొలగించుకోవడానికి వీలుంటుంది. అప్పుడు పూర్తిగా అహంకారాన్ని ఎప్పుడైతే మనం నిర్మూలించుకోగలిగామో ఇప్పుడు దైవ సాక్షాత్కారం మనకి లభిస్తుంది. ముందు మనం విశ్లేషించుకోవాలి, మనం ఏ దశలో ఉన్నాం, ఏ స్థాయిలో ఉన్నాం అన్నటువంటిది.